హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ wish you happy new year. Welcome to Swamy Telugu fishing channel. Friends, ఈరోజు అయితే రెండు కొత్త ఐటమ్స్ తీసుకొచ్చాను, అవి మీకైతే చూపిస్తున్నాను. ఒకటి వచ్చేసి ఫైర్ ఫాక్స్ కంపెనీ నుంచి ఫ్రాగ్ అనమాట. మల్టీ కలర్ మస్టర్డ్ హుక్స్ దీనికి ఉన్నాయి. ఓకే, ఇదే ఫ్రాగ్ లాస్ట్ టైం లుకానా యూజ్ చేసాం. ఒకటే లుకానా ఫ్రాగ్కి దీనికి తేడా ఏంటంటే స్కిన్. దీని అయితే స్కిన్ వేరే టైప్ ఉంది, మొత్తం రబ్బర్ లాగా ఉంది. ఇది ఉంటుందో పోతో యూజ్ చేస్తే కానీ చెప్తాను. ఇవి కూడా కొంచెం డిఫరెంట్ కలర్ ఉన్నాయి. ఈ తోకలు కొంచెం పొడుగుంటే నేను కట్ చేశాను. ఒక్కోసారి ఈ తోకలు బట్టి కొనమైన అనేది అటాక్ చేయదు, అందుకని చెప్పేసి నేను సైకిల్ ట్యూబ్ని కట్ చేసి ఆ లుకానా ఫ్రాగ్ యూజ్ చేశాను. దీనికి కూడా పడకపోతే అదే ఫార్ములా పెడతాను. ఓకే, ఇది కూడా సేమ్ 180 రూపీస్ కాస్ట్ అయితే తీసుకుంటున్నారు. ఓకే, ఇవి ఆన్లైన్లో దొరకట్లేదు, సో దానివల్ల షాప్లో అయితే తీసుకోవాల్సి వస్తుంది వాళ్ళు చెప్పిన ప్రైస్కే. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే చూసి తీసుకోండి. ఈ మల్టీ కలర్లో ఈ టైప్ అయితేనే అటాకింగ్ బాగుంటుంది, వేరే వేరే అయితే అసలు అటాకింగ్ జరగట్లేదు. వేరే ఫ్రాక్స్ తీసుకుని అనవసరంగా పైసలు వేస్ట్ చేసుకోవద్దు. ఇదిగో ఇంకోటి వచ్చేసేసి రెయిన్బో 210x2 కొత్తఫిషింగ్ రాడ్ తీసుకొచ్చా. బయట casting, ఇది స్పిన్నింగ్ కాదు, బయట casting యూజ్ చేద్దామని చెప్పి తీసుకొచ్చాను. లాస్ట్ టైం ఎప్పుడో మనం 10 feet rod use చేసాం, అది స్పిన్నింగ్ది. డైరెక్ట్ రౌ చేపలు పట్టడానికి అయితే అది నేను తీసుకున్నాను. దీని అన్బాక్సింగ్ చేద్దాం. ఓకే, 7 feet ఇది. ఇదిగో చూడండి, రెయిన్బో లోగా ఉంటుంది ఇక్కడ. ఇది ఒరిజినల్, ఇదైతే ఒరిజినల్ రాడు. ఇక అంత స్మూత్గా ఉంటుంది, మీకు తెలవందేం లేదు ఈ రాడ్లో. ఇది 7 feet బయట casting లో వచ్చేసి 1000 రూపీస్, స్పిన్నింగ్ రాడ్లో వచ్చేసి 900 అంటున్నారు. ఓన్లీ ఈ 100 రూపీస్ ఈ గ్రిప్ కోసం మాత్రమే, ఏం లేదు. కాకపోతే మనం బయట casting ఆడుకోవడానికి. ఓకే, 2 పీస్ రాడ్ ఇది. 2 3 4 5 6 6 గైడ్స్. బాగుంది, తేలిగ్గా కూడా ఉంది. చూస్తున్నారు కదా, కొన్ని రాడ్లు ముందుకెళ్తే కొంచెం బెండ్ అయి ఉంటాయి, ఇదైతే స్ట్రైట్గానే ఉంటుంది. చాలా బాగుంది ఇది. కాకపోతే ఒకటి బయట casting బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. యాక్చువల్గా ఇది పట్టాలకు ఆగుతుందో లేదో అయితే మనం అయితే చెప్పలేం, మ్యాక్సిమం ఆగొచ్చు. బాగుంది. తక్కువ కాస్ట్లో బయట casting కి తీసుకోవాలంటే ఈ రాడ్ బాగుంటుంది, రెయిన్బో, ఇది తీసుకోండి. ఇంకోటి వచ్చేసి ఫ్రాక్స్ అవి అయితే సెట్ అయితే సరిపోతాయి. ఒకసారి లుకానా ఎంత 2400 రూపీస్ అయితే పడుతుంది కాస్ట్ లుకానాలో.
లుకానా హై కాస్ట్ రాడ్స్ అనమాట అవి. ఒకసారి దానికి అడిగి వెళ్ళిపోతే ముందు వాడతాం తెలుసుకోకపోతే అనవసరంగా ఫెయిల్యూర్ అయితే రాడ్స్. ముందైతే తక్కువలో తీసి యూజ్ చేయండి, లైఫ్ ఇస్తుంది నాకు తెలుసు మ్యాక్సిమం. ఎందుకంటే రెయిన్బో బ్రాండ్ నేను ఆల్రెడీ వాడుతున్నాను కాబట్టి నడుస్తుంది, నో ప్రాబ్లం. ముందైతే తక్కువలో ఈ రాడ్ తీసుకుని యూజ్ చేయండి. నెక్స్ట్ ఈ రాడ్తో వీడియో ఏ విధంగా పర్ఫార్మెన్స్ ఉన్నది నేను చేసి అయితే పెడతాను. ఓకే ఫ్రెండ్స్, ఆ ఫ్రాగ్ అటాకింగ్ అయితే లేదో కూడా క్లియర్గా చూపిస్తాను. కొన్ని బ్లాక్ కలర్ ఫ్రాక్స్ తీసుకున్నా అసలు అటాకింగ్ జరగట్లేదు. ఈ లుక్ అయితే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది లాస్ట్ 2 వీడియోస్ దానియే. లాస్ట్ టైం నేను ప్యాంథమ్ క్యాట్ fish రాడ్ వాడాను, అది కొంచెం వెయిట్ ఉంటుంది, కాకపోతే నెంబర్ 1 రాడ్ అది ఇప్పుడు రావట్లేదు. ఇప్పుడు ట్రెండింగ్లో నడిచేది ఏదైనా ఉందంటే cheap and best, low and low కాస్ట్లో వచ్చేసి రెయిన్బో fishingrod. ఎవరికైనా ఇదైతే చాలా బాగుంటుంది. ఒక్కసారి లుకానాలోకి వెళ్ళకండి, ముందైతే దీన్ని ట్రై చేయండి. ఓకే, రీల్ కూడా క్యామ్రే 1500 రూపీస్లో వచ్చేస్తుంది. ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. కొంతమంది 1400 కన్నా కామెంట్ కూడా పెడుతున్నారు, అన్న నాకాడైతే 1500 తీసుకున్నారు, అదే చెప్తున్నాను. నాకు ఏం డిస్కౌంట్లు ఎవరేం మీరు కొనుక్కొచ్చుకోవాలి. ఓకే, ఆన్లైన్లో దొరికితే ఎవరి దగ్గరికి వెళ్ళాల్సింది లేదు, ఆన్లైన్లో లేవు. ఓకే ఫ్రెండ్స్, కెమెరా రీల్ అయితే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఉంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అవి అయితే తీసుకోండి. ఇంకా మీకు నెక్స్ట్ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను వీటి పర్ఫార్మెన్స్ ఎట్టుందో. ఓకే, చూస్తుండండి. Thanks for watching. కొత్తగా చూసేవారు నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.